హలో హాయ్ ఫ్రెండ్స్, నెయ్యితో లాభాలు చూస్తున్నారు కదా. నెయ్యి అంటే చాలామందికి చాలా ఇష్టం. అసలు ముఖ్యంగా ముద్దపప్పు ఆవకాయ చేసినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా నెయ్యి అనేది ఉండాలి, లేకుంటే వాళ్ళకి ముద్ద అనేది అస్సలు దిగదు. అలాంటి నెయ్యితో లాభాలేంటో తెలుసుకోవాలంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెయ్యిని ముందు నుంచి వాడుతున్న ఆహార పదార్థం. ఇందులోని ఔషధ గుణాలు శరీరానికి చాలా మేలు చేస్తాయి. మన ఆరోగ్యానికి అవసరమైన vitamin A, vitamin E, vitamin K వంటి ప్రోటీన్స్, కొవ్వుని కరిగించే విటమిన్స్ ఇందులో చాలా అంటే చాలా పుష్కలంగా ఉన్నాయి. నెయ్యిని తీసుకుంటే ఎముకల బలం పెరుగుతుంది, దృష్టి సమస్యలు దూరం అవుతాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, జీవక్రియ ప్రక్రియ పెరుగుతుంది. నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఇది శరీరంలో మంటను తగ్గిస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచుతుంది, ప్రేగువాపును తగ్గిస్తుంది. నెయ్యి తీసుకోవడం వల్ల ఎముకలు అనేటివి చాలా స్ట్రాంగ్గా ఉంటాయంట. అయితే మనం ఖచ్చితంగా నెయ్యి అనేది తీసుకోవాలి. నెయ్యి తీసుకోవడం వల్ల బాడీలో హీట్ అనేది కూడా తగ్గిస్తుందంట. చూసారు కదా నెయ్యి వల్ల లాభాలు. ఆయుర్వేద ప్రకారం పరగడుపున నెయ్యి తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగ్గా మారి అనవసరమైన టాక్సిన్స్ దూరం అవుతాయి. కాబట్టి ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి తాగితే ఆరోగ్యానికి మంచిది. ఎర్లీ మార్నింగ్ అంటాం, కొంచెం ఆవు నెయ్యి తీసుకొని ఒక గోరువెచ్చని నీటిలో కలుపుకొని తీసుకుంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేటివి సాల్వ్ అవుతాయని అయితే చెప్తున్నారు. ఉదయాన్నే పరగడుపున నెయ్యి తీసుకుంటే ప్రేగు పనితీరు సులభం అవుతుంది. దీనివల్ల బాడీలోని టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతాయంట. ఎర్లీ మార్నింగ్ చూసాం కదా, నెయ్యి తీసుకుంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేటివి ఈజీగా సాల్వ్ అవుతాయని అయితే చెప్తున్నారు. అదేవిధంగా నెయ్యిని కొన్ని పదార్థాలతో అస్సలు కలిపి తీసుకోవద్దు. అవేంటో చూద్దాం. అవి కార్బోహైడ్రేట్స్ చక్కెరతో తీసుకోవద్దు. ఎందుకంటే నెయ్యితో కలిపి తీసుకుంటే జీర్ణ సమస్యలు వస్తాయి. కార్బోహైడ్రేట్స్ అంటే రైస్తో తయారు చేసినటువంటి పదార్థాలు, రైస్ ఫ్లేవర్స్ అలాంటివి చక్కెరతో. అదేవిధంగా నెయ్యి కార్బోహైడ్రేట్స్ చక్కెర పదార్థాలతో అస్సలు తీసుకోకూడదు. నేటి కాలంలో చాలా బ్లాక్ కాఫీలో నెయ్యి కలిపి తీసుకుంటున్నారు. ఇది కూడా మంచిదే, అయితే అది మనకి పడుతుందా లేదా అని తెలుసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నెయ్యితో ఎలాంటి లాభాలు ఉన్నాయో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్కి అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye friends.